కుల సంఘాలన్నీ కలిసి ఏకదాటికి రావడానికి కారణం మన సూర్యారావు గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, మన కుల సంఘాలు ఏకదాటిగా ముందుకు రావాలంటే అందరం ఏక ఏకంగా ఐకమత్యం కావాలి. ఈరోజు భారతరత్న అవార్డు మన కర్పూర్ ఠాకూర్ ఇచ్చినందుకు ఎంతో సంతోషం. నాయీబ్రాహ్మణుల తరఫు నుండి అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. బీసీ నాయకులు కూడా చరిత్ర గల వాళ్ళు ఉన్నారు. బీసీ లోపల ఎస్సీ ఎస్టీ వాళ్ళే ఉన్నారు. ఇక్కడ ఎస్సీ అనుకుంటే డాక్టర్ బాబా బాబా అంబేద్కర్ సాహెబ్ గారు ఉన్నారు. మరియు ఎస్టీలో సేవాలాల్ సద్గురు సేవాలాల్ గారు ఉన్నారు. ఇప్పుడు రజకులు అంటే సాకలి ఐలమ్మ ఉంది, నాయబ్రహ్మణ కర్పూర్ ఠాకూర్ ఉన్నారు. మరి ఎంతోమంది చరిత్ర గల బీసీ వాళ్ళే ఉన్నారు. కాబట్టి అగ్రకులాలకు ఏ చరిత్ర లేదు ఈరోజు నిజంగా చెప్పాలంటే. ఎక్కువ మాత్రం ఉండేది ఈరోజు చరిత్రలో ఉన్నది అశోకుడు అనేటోడు కూడా చరిత్ర బీసీ నాయకుడే. ఈరోజు లాల్ బహదూర్ శాస్త్రి కూడా బీసీ నాయకుడే. ప్రతి ఒక్కరు బీసీలోనే ఎదిగి ముందుకు వచ్చిన వాళ్ళు. ఈ అగ్రకులాల వాళ్ళు అట్టడుగు వేసినందుకే బీసీ నాయకులు ముందుకు రావడం లేదు. కాబట్టి ఇప్పుడు మనమంతా ఏకమై మన కులాలను ఏకదాటిగా ముందుకు తీసుకొని వస్తే మనం కూడా ప్రభుత్వంలో అన్నిటికీ ముందుకు సాగుతాము. ఈ ఒకే మాట మీద నిలబడితే మనం ముందుకు వెళ్తామని మనం.